సమస్యలను కూడా ఆజ్ఞాపించమన్నాడు. దానికి ముంగుర్తుగా నీవు ఈ కొండను చూచి ఎగిరి సముద్రములో పడుమని మనస్సున సందేహింపక ఆ కొండతో చెప్పిన ఎడలా అది అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు మార్కు సువార్తలో. ఎక్కడ
పదకొండో అధ్యాయం ఇరవై రెండో వచనం.
చూసుకోండి ఒకసారి.
అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఎవడైనను ఈ కొండలను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల
సముద్రములో పడవేయబడుమని ప్రార్థన చేసి అన్నాడా, చెప్పి అన్నాడా?
చెప్పి.
చెప్పమన్నాడు కొండతో. కొండదే నువ్వు లేచి సముద్రంలో పడవేయబడు అని చెప్పమన్నాడు. కొండకు ప్రార్థన చేయమల్లా, ఇదిగో ఏమండి కొండగారు, ఏమండి కొండగారు కొంచెం లేండి సముద్రంలో పడని చెప్పమల్లా. ఏ పర్వతమా నీవు లేచి సముద్రంలో పడవేయబడుదుగాక. ఓ అంటే కనపడ్డ కొండలన్నిటిని లేపమని నేను చెప్పట్లా. కొండలు లేపితే గవర్నమెంట్ వాళ్ళు వస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను చెప్పేదంటే కొండలాగా నిన్ను అడ్డగించిన సమస్యలను ఆజ్ఞాపించమని దేవుడు మాట్లాడుతున్నాడు. అర్థమైందా? నిన్ను అడ్డగిస్తున్నటువంటి కొండల్లాంటి సమస్యలు ఏవైతే ఉన్నావో వాటిని చూసి తత్తరపాటు గురి కావద్దు. వాటిని కమాండ్ చేయి, వాటిని ఆజ్ఞాపించు, మనసులో సందేహింపక వాటిని గద్దించమన్నాడు. అవి వదిలిపోతాయి అన్నాడు. వింతైన ఈ మూడు మాటలు మీకు చెప్పాలని ప్రేరేపించబడ్డా ఈరోజు. దేవునికి స్తోత్రం. కొండతో ఏం చెప్పమన్నాడు? చెప్పమన్నాడు, నీవు లేచి సముద్రములో పడవేయబడుదువుగాక. ఎంత ఆశ్చర్యకరమైన విషయం అండి. అలా నువ్వు చెప్పి మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల ఖచ్చితముగా అలాగూ జరుగును. ఆ కింద అంటాడు, అలాగే మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు మీకు అలాగూ జరుగునని లేక అప్పుడు మీకు అవి కలుగునని మీతో చెప్పుచున్నాను అన్నాడు ప్రభు. ప్రార్థన చేయటమే కాదు, ప్రార్థనలో మనం అడిగినవి దేవుడు విని జవాబిచ్చాడని నమ్ముట అనేది చాలా కీలకమైన విషయం. అలా నమ్మినప్పుడు తప్పనిసరిగా వాటన్నిటిని మనం స్వతంత్రించుకుంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది.
దేవునికి మనం ఆజ్ఞాపించవచ్చు, అది తండ్రి కుమారుల అనుబంధాన్ని బట్టి. దయ్యముకు, దురాత్మకు, సాతానుకు మనం ఆజ్ఞాపించవచ్చు, అది దేవుడు మనకిచ్చిన అధికారమును బట్టి. సమస్యలకు, పరిస్థితులకు కొండల్లాగా మనకు అడ్డుబండలాగా ఉన్న వాటిని కూడా మనం ఆజ్ఞాపించవచ్చు. ఏయ్, నా పనికి అడ్డుపడుతున్న అవరోధమా, ఏసునామములో ఆజ్ఞాపిస్తున్నాను, తొలగో. ఏ నా బిడ్డ కార్యాలకు అడ్డుపడుతున్న అవరోధమా, ఏసునామములో ఆజ్ఞాపిస్తా, తొలగో, తొలగో, తొలగో. అసలు ఇలా అనొచ్చు, ఇలా మాట్లాడొచ్చు అని మనకు తెలుసా? మనకు అసలు గ్రహింపు ఉందా? కానీ అది చెప్తున్నాడు అక్కడ ఉంది ఛాన్స్ అని. మూడవది దేనికి ఆజ్ఞాపించమంటున్నాడు? సమస్యలను ఆజ్ఞాపించమంటున్నాడు, ప్రతికూలతలను ఆజ్ఞాపించమంటున్నాడు, ప్రకృతిని అవసరమైతే ఆజ్ఞాపించమంటున్నాడు. ఆజ్ఞాపించాడు. ఏలియా ఆజ్ఞాపించాడు, యేసయ్య ఆజ్ఞాపించాడు. గాలిని గద్దించి సముద్రమును నిమ్మళించమని ఆజ్ఞాపించినప్పుడు అది నిమ్మళించి ఊరకున్నట్లుంది. ఏలియా ఆజ్ఞాపించినప్పుడు ఆకాశం వర్షించలేదు, మళ్ళా ప్రార్థించినప్పుడు ఆకాశం వర్షించింది. హల్లెలూయా. మూడు సంగతులు ఆజ్ఞాపించటం నేర్చుకుందామని దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్నాడు. భయపడి వణిగిపోవటం, కృంగిపోవటం, కుమిలిపోవటం, దిగజారిపోవటం, విచారపడటం తీసేయండి. ఆజ్ఞాపించటం నేర్చుకోండర్రా అని మాట్లాడుతున్నాడు ఆయన. శాసించటం నేర్చుకోండి, గద్దించటం నేర్చుకోండి, కమాండ్ చేయటం నేర్చుకోండి పరిస్థితుల మీద. ఇంకేం కావాలి ఇప్పుడు చెప్పు? చిన్నదానికి పెద్దదానికి కుప్ప ముందేసుకొని కుయ్యో మొర్రో అని మొత్తుకోమని చెబుతున్నాడా? గద్దించటం నేర్చుకోమంటున్నాడు, శాసించటం నేర్చుకోమంటున్నాడు, కమాండ్ చేయటం నేర్చుకోమంటున్నాడు. అన్నీ ఆయన కాలి కింద ఉన్నాయని గ్రహించమంటున్నాడు. మూడు సంగతులు చెప్పా సోదరా. ఇక కంక్లూజన్కి వస్తా, ఫైనల్ ఫినిషింగ్ టచ్. సంతోషంగా స్తోత్రం చెప్పుకో. అమ్మో ముదిరిపోయారు మీరు, దేవునికి స్తోత్రం. అయితే ముగించంలే, ఇంక రెండు మాటలు చెబుతాను. ఇప్పుడు చెప్పండి స్తోత్రం. రైట్, మొత్తం అందరి మైండ్లు కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు దేవునికి ఆజ్ఞాపించాలన్నా, దురాత్మలకు ఆజ్ఞాపించాలన్నా, సమస్యలకు లోబడాలన్నా, సమస్యలు లోబడాలన్నా మనకి ఒకటి ఉండాలి.
అదేమిటంటే దేవుని కుమారుడు, దేవుని కుమార్తె కుమార్తె అనేటువంటి అర్హత మనకు ఉండాలి. అది లేకుండా మనం ఆజ్ఞాపిస్తే నడవదు, అయిపోయింది, ఫినిషింగ్ టచ్. అర్థమైందా? అది ఉండి మనం ఆజ్ఞాపించాలి. ఇప్పుడు దేవునికి కొడుకులం కూతుళ్ళం ఎప్పుడవుతాం? తనను ఎందరు అంగీకరించిరో, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారందరికీ. యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. అయ్యా ఇక్కడ వినండి నాయనలారా, అందరూ వినండి. ఈ మూడు ఆజ్ఞలు మనం ఆజ్ఞాపించినప్పుడు దేవుడు కదలాలన్నా, దయ్యాలు పారిపోవాలన్నా, సమస్యలు లోబడాలన్నా మనకు ఒకటి ఉండాలని చెప్పాను. అదేమిటంటే దేవుడు మనల్ని కుమారులుగా ఆమోదించాలి, కుమార్తెలుగా ఆమోదించాలి. అది ఎప్పుడు జరిగిద్దో తెలుసా? మనం మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది ఆయన మార్గములో నిలిచినప్పుడు ఈ హక్కు, ఈ అర్హత మనకు లభించింది. నువ్వు మారు మనసు పొందకుండా, బాప్తీసం పొందకుండా దయ్యం దగ్గరకు పోయి ఏయ్ ఓ యేసునామంలో అన్నావు అనుకో, లాగ ఒకటి పీకిద్ది, కన్ఫామ్. ఎందుకో తెలుసా? ఆ యేసు ఎవరో నాకు తెలుసు, దేవుడు ఎవరో నాకు తెలుసు, అసలు నువ్వెవడిరా? అసలు నీకు ఆయనకి ఏం సంబంధం ఉండి నన్ను ఆజ్ఞాపిస్తున్నావు? ఏసునామం ఏసునామం ఏ ఏసునామం ఏసునామా? ఆ నామంలో ముందు నువ్వు రక్షించబడ్డావా? నువ్వు రక్షించబడ్డావా? అక్కడ హక్కు ఏమైనా ఉందా నీకు? అదే బాప్తీసమం పొందినోడు అనుకో, ఇక దయ్యం ఆర్గ్యూ చేయదు. ఎందుకు? హక్కు. తండ్రి తనను అంగీకరించిన వారికి తన కుమారులు కుమార్తెలయ్యే హక్కు ఇచ్చేశాడు. చదువు.
తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను.
అది లెక్క. విశ్వాసం ఉంచిన వారికి అధికారం. అంటే అన్నయ్య నేను మారు మనసు పొందలా, బాప్తీసం పొందలేదు, కానీ అంతా పెవ్వేను అన్నయ్య, అంతా పెవ్వే. విశ్వాసం ఉంచాను అన్నయ్య, బాప్తీసం పొందలేదు కానీ విశ్వాసం ఉంచా అంటే నీకు అధికారం రాదు. ఒట్టి విశ్వాసం కుదరదు. ఎందుకంటే మార్కు సువార్త పదహారు పదిహేను పదహారు చూసుకో. మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేను వచనం పదహారో వచనం.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును.
అది బాప్తిస్మం పొందినవాడు ఎవరయ్యా అంటే నమ్మినోడు.
ఈ నమ్మి బాప్తిస్మం పొందినవాడికి అధికారం ఇవ్వబడింది. అదేదనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తిపట్టుకొందురు, రోగుల మీద చేతులుంచినప్పుడు స్వస్థత నొందెదరు, మరణకరమైనది ఏది త్రాగినను మీకే హానియు అది ఎప్పుడయ్యా అన్నయ్య బాప్తీసం పొందలేదు కానీ నమ్మాను అన్నయ్య అంటే ఐసా వైసా కహానీ బాత్ బోలేతో నై చల్తా భయ్యా.
చేయదు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయినాడబో నేను ఒరిజినల్గా నమ్ముతున్నాను అంటే నువ్వు ఖచ్చితంగా మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ఉంటావు. అలా పొంది ఉన్నోడే నిజంగా నమ్మినోడు, పొందనోడు నమ్మనట్టే. ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు మీకు ఈ హక్కు దేవుని దగ్గర ఆ చనువు రావాలన్నా ముందు కొడుకువి కూతురువి కావాలి, దత్తత స్వీకారం జరగాలి, అప్పుడు సాగించుకో, నీ సాగింపు నడుస్తుంది. నువ్వు రక్షణలోకి రాకుండా తండ్రి ఇదిగో ఇదంతా చేసే అని ఆజ్ఞాపించావు అనుకో, ఎవడురా నువ్వు అంటాడు. నువ్వు తండ్రి అని అంటున్నావు, అసలు నీకు నాకేం సంబంధం అంటాడు. అదే మారు మనసు పొంది బాప్తీసం పొందావు అనుకో, రైట్, నీవు నా కుమారుడివి, నా కుమార్తెవి, ఎందుకంటే నా రక్తంలో కడగబడ్డావు, నీకు అర్హత ఉంది అంటాడు. స్పష్టంగా అర్థమైందా? మళ్ళీ ఇంకొకసారి చెప్పమంటున్నా. ఎంతమందికి అర్థమైంది చెప్పండి. కొంతమంది అట్లాగా సరిగ్గా చేతులు ఎత్తండి, ఏమైంది? నిజంగా అర్థమైందా? ఈ మూడు ఆజ్ఞలు. ఇప్పుడు దయ్యం లోబడాలన్నా కూడా మనం రక్షింపబడిన వారమై ఉండాలి. సమస్యలను గద్దించినప్పుడు అవి లోబడాలన్నా రక్షింపబడిన అనుభవం కలిగి ఉండాలి. ఈ రక్షణానుభవం లేకుండా ఈ మూడు జరగవు. ఈ మూడు జరిగించడానికి కావలసిన తాళపు చెవే రక్షణ. మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ఉండాలి. పొందిన వాళ్ళు చేతులు ఎత్తండి. మీరు ఆజ్ఞాపిస్తే ఈ మూడు జరుగుతాయి. దించండి. నేను ఇంకా పొందలేదు అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. నేనేం తిట్టంలే, భయపడకుండా చేతులు ఎత్తండి. నేను ఇంకా పొందలేదు అన్నయ్య, కదిలించండి చేతులు ఇట్లా. పొందలా పొందలా. మీరు ఆజ్ఞాపిస్తే జరగవు. మీరు ఆజ్ఞాపించినప్పుడు కూడా అవి జరగాలంటే ముందు మారు మనసు పొంది మీ పాపములన్నీ కడిగేసుకొని బాప్తిస్మం పొంది దేవుని కొడుకులు కూతుళ్ళు అయితే ఆ అధికారము, ఆ హక్కు, ఆ అర్హత, ఆ అభిషేకం మీకు వచ్చింది. అయిపోయింది. ఇంకలేండి. ఏందనుకున్నా మరి పెందలాడు కూడా ముగిస్తాను నేను, లేండి.
వామ్మో, ఇది కళా నిజం అనుకో, అక్కడ నిజంగా నిజమే లేండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా ఒక్కటి కూడా కాల లేండి, పాట ముందు పైకి లేండి. ఇక ఈరోజు బాప్తీసం విలువ మీకు అర్థమైంది. ఎవరైనా సిద్ధపడితే, ఎవరైనా సిద్ధపడితే బాప్తీసమానికి రేపు వచ్చే బుధవారం ఉన్నాయి. రేపు వచ్చే బుధవారమే ఏమున్నాయి? బాప్తిస్మా కార్యక్రమాలు ఉన్నాయి. రేపు ఎల్లుండిలో ఒకరోజు ఫాస్టింగ్ ఉండి అవకాశం ఉంటే, ఆరోగ్యం బాగుంటే ఒకరోజు ఉపవాసం ఉండి నీ పాపాలన్నీ ఒప్పుకో. ఇంకే ఇంక వాటి జోలికి పోనాయా అని తీర్మానం చేసుకో. బుధవారం రోజు ఉదయం పదింటికి అలా రా, బాప్తీసం పొంది నీ పాపాలన్నీ కడిగేసుకో. అప్పుడు నేను చెప్పిన ఈ మూడు ఆజ్ఞలు నువ్వు ఆజ్ఞాపించడానికి హక్కుదారుడివి, హక్కుదారురాలివి అవుతావు. లేకపోతే ఈ హక్కు నీకు రాదు. కొంతమంది వేరే ఊళ్ళ నుంచి వచ్చారు, అన్న ఈరోజు బాప్తీసం ఇస్తారని వచ్చానన్నా అన్నోళ్ళు ఉన్నారు. అలా సిద్ధపడ్డోళ్ళు కూటమైన తర్వాత ఆ నీళ్ల తొట్టి దగ్గరికి పోతే పోతా పోతా బాప్తీసం ఇచ్చి పోతా. స్తోత్రం. ఒకవేళ ఆ బుధవారానికి సిద్ధపడే వస్తామన్నా అంటే రా, ఉండగలిగితే ఓ రోజు ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసుకో. అంత ఓపిక లేదన్న అంటే తిను, పర్వాలేదు. కానీ బుధవారం రోజు బాప్తిస్మానికి మాత్రం తప్పకుండా సిద్ధపడిరా. నువ్వు దేవుడి కొడుకువి కూతురువి కావాలి. మారు మనసు పొంది జన్మ కర్మ పాపాలు కడిగేసుకొని క్రొత్త జన్మ అనుభవంలోనికి రావాలి యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలా నూతన జన్మ అనుభవంలోకి వచ్చి దేవుని అధికారాన్ని, అభిషేకాన్ని పొంది దయ్యాలను శాసించాలి, పరిస్థితులను శాసించాలి, దేవుని దగ్గర కూడా సాగించుకోవాలి. దేవునికి స్తోత్రం. దేవుని కూడా మనం చనువుగా మన విషయాలు ఆజ్ఞాపించవచ్చు. ఎంతమందికి అర్థమైంది? ఎంతమంది సంతోషంగా ఉన్నారో?